Power star త్రివిక్రమల చిత్రం షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. Pawan Kalyan Trivikram Srinivas కాంబినేషన్ కు ఓ స్పెషల్ క్రేజ్ ఉందని చెప్పుకోవచ్చు. గతంలో జల్సా, అత్తారింటికి దారేది చిత్రాలతో మంచి కాంబినేషన్ గా గుర్తింపు పొందిన వీరిరువురుకు మంచి స్నేహితులుగా కూడా పేరుంది. ఈ చిత్రంపై అభిమానుల అంచనాలు భారీగానే ఉన్నాయి. దానికి తగ్గట్లుగా ఈ సినిమాపై వచ్చే గాసిప్స్ కూడా దీనికి బలం చేకూర్చేలా ఉంది. ఈ సినిమాలో power star ఓ software engineer పాత్రలో మంచి స్టైలిష్ గా కనిపించబోతున్నాడట. రొమాంటిక్, కామెడీ, యాక్షన్ సన్నివేశాలన్నీ కలగలిపి ఉన్న ఈ సినిమాలో కొంచెం కామెడీ పాళ్ళు ఎక్కువగానే ఉన్నాయన్న వార్త వినిపిస్తోంది. గతంలో అత్తారింటికి దారేది చిత్రంలో కామెడీని బాగా పండించిన పవర్ స్టార్ ఈ సినిమాలో అంతకన్నా ఎక్కువగా కామెడీ పంచులు విసరబోతున్నాడట. పవర్ స్టార్ సరసన anu emmanuel, keerthi Suresh హీరోయిన్స్ గా నటిస్తున్న ఈ చిత్రం ఆగస్టు మధ్య వారాల్లో విడుదల చేసేందుకు నిర్మాతలు యుద్ధ ప్రాతిపదికపై షూటింగ్ ను ముగించేస్తున్నారు. Power star fans best of luck.